చికెన్ కర్రీ చేశాను కుక్కర్లో, చాలా టేస్టీగా అయితే ఉండే. ముందుగా చికెన్లో సాల్టు, పసుపు, కారం, కొంచెము పెరుగు, అలాగే మసాలాని యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇలా కలుపుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన పెట్టేసుకున్నాను ఒక పది నిమిషాల పాటు. ఆలోపు అయితే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. కుక్కర్లో చికెన్ కర్రీ చేశాను, చాలా టేస్టీగా అయితే వచ్చింది. మనకు త్వరగా కావాలి అంటే కుక్కర్లో అయితే ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్లో చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి. చికెన్ మంచిగా ఉడికిన తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక మూడు విజిల్స్ వస్తే మనకు మంచిగా ఉడుకుతుంది చికెన్. అంతే, మనకి చాలా సింపుల్గా అండ్ క్విక్గా కూడా చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చివరగా కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే మా వారికైతే వేసిస్తున్నాను. ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching this video.